నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో ద్రౌపదీదేవి అర్ధరాత్రి భీముడి దగ్గరికి వచ్చి విలవిల ఏడ్చి తనకి కీచకుని చేతిలో జరిగిన పరాభవం గురించి చెప్పినప్పుడు, అసలు మర్నాడు కీచకుడు ఎదురు పడితే ఏం చేస్తాడోనని నాకు ఎంతో భయంగా ఉందని చెప్పినప్పుడు భీమసేనుడు ద్రౌపదిని ఓదార్చి రేపే కీచకుణ్ణి సంహరిస్తానని భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు. ద్రౌపదిని కీచకుడి దగ్గర ఎలా నటించాలో చెప్పి అతన్ని నర్తనశాలకు రప్పించేటట్లు ఉపాయం చెప్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. కీచకుని జన్మ వృత్తాంతాన్ని వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి విపులంగా చెప్తాడు. కీచకుని తండ్రి సూత దేశాధీశ్వరుడు చాలా కాలం జనరంజకంగా పరిపాలించి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాడు. అతని భార్య మాళవ దేశ రాకుమారి మాళవి. ఆమె వలన ఆ మహారాజుకి 106 కుమారులు జన్మిస్తారు. వాళ్ళు జ్యేష్ఠుడు కీచకుడు, మిగతా వారిని ఉపకీచకులు అంటారు. మాళవి పట్టమహిషి చెల్లెలి కుమార్తె సుదేష్ణ. ఆమె విరాట్ రాజును పెళ్లి చేసుకుంటుంది. ఉపకీచకులు తమ అన్నగారి ఆజ్ఞలను శిరసావహిస్తూ ఎల్లప్పుడూ భయభక్తులతో ఆ విరాట నగరంలోనే నివసిస్తున్నారు. మర్నాడు ఉదయం సూర్యోదయం కాగానే కీచకుడు ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో నిద్రలేచి కార్యక్రమాలన్నీ ముగించుకొని పట్టు వస్త్రాలు ధరించి బంగారు ఆభరణాలను అలంకరించుకొని సైరంధ్రి దర్శనం కోసం తహతహలాడుతుంటాడు. మదనావేశంతో తప్పించిపోతున్నాడు. ఇక నిలబడలేక సుదేష్ణాదేవి మందిరానికి నడుచుకుంటూ వెళ్తూ ఇవాళ ఎలాగైనా సైరంధ్రి చూస్తానా లేదా అని ఆలోచించుకుంటూ సైరంధ్రి గనక కనపడితే ఆమెను తన మందిరానికి తీసుకొచ్చి తన గాఢ వాంఛ తీర్చుకోవాలని గాలిలో మేడలు కడుతూ సుదేష్ణాదేవి మందిరానికి వస్తాడు. తన పనిలో నిమగ్నమైన సైరంధ్రిని చూసి ఒక్కసారి కీచకుడి మనస్సు ఎంతో ఉల్లాసంతో నిండిపోతుంది. కానీ ధైర్యం కోల్పోయి అక్కడ అసలు చెలికత్తెలు ఉన్నారా లేదా అనే గమనించే పరిస్థితిలో కూడా ఉండడు. బోయవాని వలన తనంతట తానే దొరికిపోయే మగజింకలాగా ద్రౌపది దగ్గరికి పెడతాడు. అయితే ద్రౌపది భీమసేనుడు చెప్పిన సలహాతో రవ్వంతైనా సంకోచించక కీచకుణ్ణి చూసినా చూడనట్లే నటించి, కానీ మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోకుండా ఏకాగ్రతతో తన పనిలో నిమగ్నురాలైపోతుంది. సైరంధ్రి తనని చూసి కూడా ఏమీ పట్టించుకోవటం లేదని ఆమె అటెన్షన్ కోసం చాలా శృంగార చేష్టలు చేస్తాడు. కొంత దూరంలో తిరుగుతున్న చెలికత్తెలను చూసి వారితో వ్యర్థ ప్రసంగాలు చేస్తాడు. కాలిమట్టలు శబ్దం చేసేటట్లు మునివేళ్లతో ఆ నేల మీద తడుతూ వికారంగా ఒళ్ళు విరుచుకుంటూ అకారణంగా నవ్వుతూ అక్కడ ఉన్న స్తంభాన్ని అరచేతితో తట్టి తాళం వేస్తూ వింత వింత పాటలు పాడుతూ ఆమె తనను గమనించిందో లేదోనని చూసి ఆమె తనని చూడకపోతే దిగులు చెంది ఎంతో బాధపడుతూ ఆమెను మోహంతో అలాగే చూస్తుండిపోతాడు. ఇక లాభం లేదనుకుని ద్రౌపదిని సమీపించి, సైరంధ్రి, సౌందర్య రాశి, నీ పాద పద్మముల దగ్గర చేరి సేవించుకోగల భాగ్యం కలిగితే నేను ఎంతో అదృష్టవంతుణ్ణో కదా. ఈ కీచకుడు ఒక్కడే మోహించటం నీకు ఇష్టం లేదా? లేక పురుష జాతి మీదే వైషమ్యం కలిగిందా? కన్నెత్తి నా వంక చూసినంతలో నీ సోయగం తరిగిపోతుందా? ఎన్నెన్ని విధాలా వేడుకొన్నా నా కోరికను తిరస్కరించటం న్యాయమేనా? అమాయకురాలా, ఈ విధంగా నన్ను లెక్క చేయక నీ మీద పెంచుకున్న ఆశలను వమ్ము చేయకు. నా వైపు క్రీగంట చూసి అమృతధారలు కురిపించి నన్ను భోగభాగ్యాలతో సుఖపెట్టవా? నీ పెదవుల చిరునవ్వుని మొలకెత్తించవా? నా అపార సంపదకి ఐశ్వర్యానికి రాణివై ఈ నగరంలోని స్త్రీలందరి సేవలు అందుకో. విరాట మహారాజు ఈ మత్స్య దేశానికి అధీశ్వరుడని భావిస్తున్నావేమో. నేను భయంకర యుద్ధంలో రాజులందరినీ ఓడించి అసహాయ శూరుణ్ణై ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. ఆ విరాటుని పదవి నామమాత్రమే, అతనికి తిండి పెట్టి ఆదరిస్తున్నాను. సైరంధ్రి, నిన్నే కాదు, ఈ రాజ్యంలో ఉన్న 10,000 మంది సుందరీమణులను పట్టి కోరి తెచ్చినా నన్ను అడ్డగించే మగవాడే లేరు. ఇది నీకు అర్థమవుతోందా? అనేక మంది సభా సభ్యుల మధ్యంలో నిన్ను పరాభవించినప్పుడు విరాటరాజు కళ్ళప్పగించి చూస్తున్నాడే తప్ప మారు మాట్లాడలేదు. ఆ సభాసదులలో శూరులలో ఒక్కరైనా నోరు తెరిచి ఇదేమని నివారించగలిగారా? ఇందాకటి వరకు కీచకుడు బతిమిలాడాడు, ఇప్పుడు తన గొప్పలేంటో చెప్తున్నాడు సైరంధ్రికి. నీకేదో మహాబలవంతులైన గంధర్వులు ప్రాణేశ్వరులు ఉన్నారన్నావు, వారి శౌర్యమేమిటో నిన్నటితో స్పష్టమైంది కదా. ఇక నన్నెదిరించి నిన్ను ఆదుకునే వారెవ్వరూ లేరు సుమా అని ఎంతో దురహంకార ధోరణితో ప్రసంగిస్తున్నప్పుడు సైరంధ్రి ఏ మాత్రం తొందరపడి మాట్లాడితే వ్యవహారం విషమించగలదని భావించి కొంచెం మెత్తబడినట్లు కీచకుడి వంక చూసి, సింహబల, నేను వద్దని ఎంత వారించినా వినకుండా వెంబడించి మాటి మాటికి తొందరపాటుతో నా మీదకు వస్తున్నావు. నీ మనసు మన్మథవశమైనట్లే అందరి మనసులు కూడా మదనావేశానికి లోనవుతాయని గ్రహించు. పురుషులు తమ మోహావేశాన్ని రహస్యంగా ఉంచుకోకుండా బయటపడతారు, కానీ స్త్రీలు తమ మోహాన్ని ధైర్యంగా మనసులోనే ఉంచుకుంటారు, బయటికి చెప్పరు. ఇటువంటి రహస్య విషయాలలో విచ్చలవిడిగా సంచరించటం సముచితం కాదు. కొంత ఓపిక పడితే నీ కోరిక నెరవేరదా? రహస్య భంగం కానీయక సుఖ సౌఖ్యాలతో ఆనందించవచ్చు కదా అని అన్నప్పుడు కీచకుడు ఎంతో ఉప్పొంగిపోతాడు. ద్రౌపది భీముడు చెప్పినట్లు కీచకుడి మీద మొదటి బాణం వేసింది.
దానికి కీచకుడు, సైరంధ్రి, నేను తాళలేకపోతున్నాను, ఇక నన్ను బాధించటం ధర్మం కాదు. నీ ఆజ్ఞను మనసారా పాటిస్తాను, నా కోరిక ఎప్పుడు తీరుస్తావో చెప్పు అని అనగానే సైరంధ్రి కీచకుడు తన వల్లో పడ్డాడని గ్రహించి కొంచెం ప్రేమ నటిస్తూ, కీచక, ఉత్తర రాజకుమారితో పాటు మిగతా రాకుమారికలు పగలంతా ఆ నాట్యశాలలో నాట్యం నేర్చుకుంటూ ఉంటారు. రాత్రిపూట ఆ నర్తనశాలలో ఎవ్వరూ ఉండరు. రహస్యంగా కార్యకలాపాలకు సరసాలకు అదే మంచి ప్రదేశం. మనకన్ని విధాలా తగిన క్రీడా భవనం. నీవు అక్కడికి ఒంటరిగా వస్తే మంచిది అని అనగానే కీచకుడు పారవస్యంలో మునిగిపోతాడు. సుందరి, ఈ మాత్రం కరుణించిన ఎడల నీ ఆజ్ఞ శిరసావహించి నీ అడుగులకు మడుగులొత్తనా? మరి పరివారం లేకుండా నేను ఒంటరిగా రేపు రాత్రి నర్తనశాలలో ప్రవేశించగలను. మరి నీవు మాట తప్పవు కదా అన్నప్పుడు ద్రౌపది, దానికేమి, కానీ నీవు ఒంటరిగా రాకపోయిన ఎడల నేనొక్క క్షణమైనా అక్కడ నిలబడలేను సుమా. ఇంకొక విషయం, మనిద్దరం ఇక్కడ ఎక్కువసేపు మాట్లాడుకోవటం భావ్యం కాదు. ఎవరైనా చూస్తే అనుమానించగలరు. ఇంక నువ్వు వెళ్ళవలసింది, నేను కూడా వెళ్ళిపోతాను, నాకు చాలా పనులున్నాయి అని చెప్పి వెళ్ళిపోతుంది. కీచకుడు తన పంట పండిందని సంబరపడుతూ తన భవనానికి బయలుదేరతాడు. సైరంధ్రి తర్వాత తన పనులన్నీ ముగించుకొని వంటశాలకు వెళ్తుంది. ఎంతో దుఃఖంతో భీమసేనుని చూసి భీమసేనుడి మనసులో దాగి ఉన్న కోపాన్ని తన నేర్పరితనంతో ప్రజ్వరిల్ల చేయటానికి, భీమసేన, నా వంతు పని నేను పూర్తి చేసుకుని వచ్చాను, ఇక మిగిలింది నీ వంతు. అర్ధరాత్రి వేళ లోకం కనుగప్పి ఆ కీచకుని ఎలా సంహరిస్తావో చెప్పు అని అనగానే భీమసేనుడు చిరునవ్వుతో, దానికేమి గాని ఆ నీచుడితో ఎలా మాట్లాడేవో చెప్పు, నాకు వినాలనుంది. ఆ పైన నిన్నే విధంగా మెప్పించగలనో త్వరలో నీకు తెలుస్తుంది అని కుతూహలంగా అడిగినప్పుడు సైరంధ్రి కీచకుడితో జరిగిన సంభాషణ అంతా పూసగుచ్చినట్లు చెప్తుంది. దానికి భీమసేనుడు ఎంతో ఆనందించి ద్రౌపదిని అభినందించి, పాంచాలి, కీచకుడి మీద ప్రతీకారం తీర్చుకోవాలని నా మనసు ఆగ్రహావేశంతో దహించుకుపోతోంది. కానీ నీ మాటలతో నాలో ఎంతో ఉత్సాహం కలిగింది. కష్టసాధ్యమైనది, అజ్ఞాతవాస ప్రవర్తనకు పూర్తిగా విరుద్ధమైన ఆ కార్యాన్ని ఎంతో మెళకువతో చేశావు. నేనిక తప్పక నా ప్రతిజ్ఞను చెల్లించుకోగలను. దానికి ధర్మరాజు ఎంతో సంతోషించగలడు, దానికి ఇంకా సందేహమే లేదు అని. కానీ తన మనసులో ఎంతో మదన పడుతుంటాడు. ఎందుకంటే అసలు కీచకుడు వస్తాడా రాడా, వస్తే మరికొంతమందిని వెంట పెట్టుకుని వస్తాడా, అప్పుడు రహస్యం బట్టబయలవుతుంది కదా. ద్రౌపది, నీవు స్పష్టంగా చెప్పినప్పుడు అతని మనసు ఎంతో సంతోషపడింది కదా, నువ్వు చూసావు కదా, ఇంకా మనకు అనుమానం అనవసరం. ఆ దుష్టాత్ముడు ఒంటరిగానే ఆ నర్తనశాలలో ప్రవేశించగలడు అంటూ కీచకుని ఎలా చంపుతానో అని ద్రౌపదికి వివరిస్తాడు. కీచకుడు నర్తనశాలలో ప్రవేశించి నీ బదులు నన్ను చూసి ఆశ్చర్యపోతే నా భయంకర ఆకారంతో వాడి నుదుట నిలిచి పిడి గుద్దులతో బెబ్బులని ఎదుర్కొన్నట్లు వాడి తల చిన్నాభిన్నం చేసి నర్తనశాలను గజగజ వణికించగలను. వాడు గ్రహించుకొని వెనకడుగు వేస్తే డేగ కాకిని ఒడిసి పట్టుకున్నట్లు వాడి గొంతు చేజిక్కించుకుని నులిమి వేయగలను. రవ్వంత భయపడినా మీద కురికి వాడి శరీరాన్ని చీల్చి చెండాడగలను. ఒకవేళ అహంకరించి నా మీద కురికి భుజబల శక్తితో పోరాడాడా ఈ భూమి దద్దరిల్లగలదు, ఆకాశం సంచరించగలదు, సముద్రాలు ఏకకాలంలో ఉప్పొంగగలవు. క్షణంలో వాణ్ణి అదిమి పట్టుకొని నా కోపం చల్లారే వరకు చిత్రవధ చేసి చూపించి నీకానందం కలిగించగలను. ఇది ముమ్మాటికి యథార్థం అని అనగానే ద్రౌపది రహస్య భంగం కలగగలదేమోనని భయపడి భీముణ్ణి హెచ్చరిస్తుంది. భీమసేన, నా ప్రోత్సాహంతో ఆగ్రహించి కీచక సంహారం చేసి మన రహస్యం బయటకు పొక్కితే, అజ్ఞాతవాసానికి అంతరాయం కలిగితే దీనివల్ల ప్రయోజనమేముంది? మనం నలుగురిలో నవ్వుల పాలైపోతాం. ఆ పైన ధర్మరాజు ఎంతైనా చింతించగలడు, అందరూ మనల్ని నిందించగలరు. కావున అతి రహస్యంగా దీన్ని తలపెట్టాలి. అది సాధ్యం కాకపోతే ఈ ప్రయత్నం వద్దు అన్నప్పుడు భీమసేనుడు, ద్రౌపది ముందు వెనుకలు ఆలోచించుకున్న మత్తెక్కి సింహబలుడు నన్నెదిరించి కలియబడితే ఇది రహస్యంగా చేయాలి, బహిరంగంగా చేయాలి అన్న ఆలోచనే నాకు కలగదు. అయినా నీవు చెప్పిన విషయాన్ని మనసులో పెట్టుకొని ఓపికున్నంత వరకు రహస్యంగానే తగిన ఉపాయంతో కీచకుణ్ణి సంహరించే ప్రయత్నం చేస్తాను అన్నప్పుడు ద్రౌపది ఎంతో సంతృప్తి పడి వీరాది వీరా, నీకు జయము కలుగుగాక అని ప్రోత్సహించి సుదేష్ణాదేవి నా కోసం ఎదురు చూస్తుంటుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక పక్క భీముడు కీచకుడిని ఎలా చంపాలా అని ఆలోచిస్తుంటాడు, ఇంకో పక్క కీచకుడు సైరంధ్రిని ఎలా పొందాలని ఆలోచిస్తుంటాడు. కీచకుడు సేవకుల కళ్ళు గప్పి ఒక ఏకాంత ప్రదేశంలోకి వెళ్ళి సైరంధ్రి సౌందర్యాన్ని గుర్తు చేసుకుని విరహతాపంతో బాధపడుతుంటాడు. ఆ విరహ వేదనలో వివిధ వికారాలకు లోనవుతాడు. ఒకసారి దుఃఖపడతాడు, మన్మథ తాపంతో నిట్టూరుస్తాడు, శరీరం అలసిపోతే మర్చిపోతాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, క్షోభపడతాడు, రెచ్చిపోతాడు, కంపించిపోతాడు. ఇలా ఉంటూ ఎంతో ఆలోచిస్తాడు. సైరంధ్రి నాకు మాటిచ్చింది కదా, నర్తనశాలకు నిజంగా వస్తుందా? వచ్చినా ఇదివరకులా విదిలించి కొట్టినట్లు కాకుండా ఆసక్తితో నా దగ్గరికి చేరుతుందా? బయలుదేరే లోపు ఆమెకేమైనా విపరీతమైన ఆలోచన వచ్చి ఆమె ఆగిపోతుందా? నిజంగా ఆమెకు 5 గంధర్వ ప్రాణేశ్వరులున్నారని హెచ్చరించింది కదా, అది నిజమేనా? సుదేష్ణ సైరంధ్రికి ఇంకేం పని చెప్పకుండా నా దగ్గరికి పంపిస్తుందా? తనకు ఇష్టం లేకుండా నేర్పుగా నన్ను వదిలించుకోవాలని అలా మాట్లాడిందా? అదే నిజమైతే ఆమె నర్తనశాలకు రాకపోతే నా ప్రాణాలు నిలుస్తాయా? నేను ఈ మన్మథ బాధను తప్పించుకోగలనా? నాకు శాంతి ఎక్కడిది? ఆ పరిస్థితుల్లో నేనేం చెయ్యాలి? అయినా ఆ సుకుమారి రాకుండా ఎలా ఉంటుంది? అంత కఠినాత్మురాలా?
నేనిక్కడ ఇంత కామంతో ఆలోచిస్తుంటే ఆమె అక్కడ ఎలా నిబ్బరంగా ఉంది? ఆమెకు ఇచ్చిన మాట మీద నిలబడాలని ఉండదా? ఈ విరహాగ్నితో ఉండలేకపోతున్నాను. ఇప్పుడే వెళ్ళి సైరంధ్రిని పట్టి నా మందిరానికి తీసుకొచ్చి ఎన్ని కామసుఖాలు అనుభవిస్తాను అని 2 అడుగులు వేయగానే మళ్ళీ ఆగిపోయి, మరి వస్తానంది కదా, తొందర ఎందుకు అని ఆ ఉద్యానవనంలోకి వెళ్ళి తిరుగుతూ ఉంటాడు. ఒక చోట నిలవలేక అటు ఇటు తిరుగుతూ ఇంకా చీకటి పడలేదని సూర్యుడిని చూసి, ఏమిటి సూర్యాస్తమయానికి ఇంత ఆలస్యమైందని తిట్టుకుంటాడు. ఇంకా రాత్రి అవదా, లేక నా కోసమే ప్రత్యేకంగా పట్టపగలే ఎక్కువసేపు సంచరిస్తున్నాడా అని ఇలా ఆలోచిస్తూ అక్కడ ఒక పూల పాన్పు మీద పడుకుంటాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.